Hello guys, welcome back to RK Explore Telugu channel. ఇప్పుడైతే మీరేం తెలుసుకోబోతున్నారంటే, మన యాక్టివా వెహికల్స్ ఏమిటి రన్నింగ్లో పోతున్నప్పుడు లౌడ్గా సౌండ్, తర్వాత వైబ్రేషను ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్న వెహికల్స్ని ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. మీరు లాస్ట్ వరకు చూడండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన RK explore Telugu channel subscribe అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్న వారంతా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలాగ వెహికల్ రెడీ చేసుకోవాలనేసి. ఇప్పుడు చూస్తున్న వెహికల్ మీరు యాక్టివా 6G vehicle. ఇదైతే న్యూ మోడల్ BS6 vehicles. ఈ వెహికల్ అయితే రన్నింగ్లో పోతున్నప్పుడు వైబ్రేషన్ వస్తుంది. కొత్తగా ఉన్నప్పుడు వెహికల్ స్మూత్నెస్ ఉంది, ఇప్పుడైతే స్మూత్నెస్ అనేది వెళ్ళిపోయింది అనేసి చెప్పారు. తర్వాత ఏమైంటే ఇప్పుడు ఈ వెహికల్ రన్నింగ్లో వైబ్రేషన్ అనేసి వస్తుంది. ఈ వైబ్రేషన్ పోవడానికి ఇప్పుడు మా టెక్నీషియన్ ఏం చేస్తారో తర్వాత మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. ఈ విధంగా క్లచ్ లైనింగ్స్ అనేవి వస్తాయి, BS6 అయినా BS4 vehicles అయినా యాక్టివా మోడల్స్కి. ఈ విధంగా వచ్చినప్పుడు ఏమంటే ఇక్కడ క్లచ్ లైనింగ్స్ అనేసి ఉంటాయి. మనం కిక్కర్ కొట్టే దగ్గర క్లచ్ లైనింగ్స్ అనేవి ఉంటాయి. ఇవి నైస్ అయిపోయి ఉంటాయి. ఇవి నైస్ అయిపోయినా లేదా పూర్తిగా అరిగిపోయినా ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. దాంతోపాటుగా ఫేస్ డ్రైవ్ బేరింగ్స్ అనేసి వస్తాయి. ఆ బేరింగ్స్లో ఏమైనా గ్రీజింగ్ అనేది తగ్గిపోయినా, తర్వాత బేరింగ్స్ ఏమైనా పోయినా మనకి లౌడ్గా వస్తుంది. ఈ విధంగా క్లచ్ లైనింగ్స్ని హార్డ్ చేసుకోవాలి. హార్డ్ అంటే ఏమిటి, నైస్ అయిపోయిన వాటిని ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. మామూలుగా ఎమ్రీతోనూ చేస్తారు, తర్వాత ఈ విధంగా అది నైస్ని పోవడానికి కొంచెం రఫ్ చేస్తారు. రఫ్ అంటే ఈ విధంగా గర్గ్గా ఆ విధంగా ఉండటానికి ఈ విధంగా నైస్గా ఉన్నదాన్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత దాన్ని నీట్గా డస్ట్ ఏమన్నా ఉంటే తీసేసి దానికైతే బేరింగ్స్ అనేవి 2 వస్తాయి. ఈ విధంగా గ్రీజింగ్ అనేది చేసుకోవాలి. ఇక లోపల అనేది బేరింగ్ అనేది వస్తుంది. మన వెహికల్ రన్నింగ్లో పోయినప్పుడు ఇది ఎంత స్పీడ్గా తిరుగుతుందంటే, మనం ఎంత వెహికల్ ఎంత స్పీడ్ పోతే అంతే స్పీడ్గా ఇది కూడా రన్నింగ్ అనేది అవుతుంది. అది కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు ఉంటేనే మీకు అనేది అర్థమవుతుంది కాబట్టి లాస్ట్లో మీకైతే ఇది ఏ విధంగా రన్ అవుతుంది అనేసి కూడా చెప్తాను, వీడియో రూపంలో కూడా చూపిస్తాను. ఈ విధంగా క్లచ్ లైనింగ్స్ని నీట్గా క్లీన్ చేసుకొని తన తర్వాత క్లచ్ నెట్ టైట్గా ఉందా, బేరింగ్స్ ఏమైనా పోయినాయా, ఇవన్నీ చెక్ చేసుకొని నీట్గా గ్రీజింగ్ అనేది చేసుకోవాలి. యాక్టివా 4G అయినా 6G అయినా ఏ వెహికల్ అయినా దాంతో పాటుగా దాంట్లో ఏమిటంటే రోలర్సు, we bush ఇవన్నీ వస్తాయి. ఈ రోలర్స్ ఏమైనా పోయినా మనకి రన్నింగ్లో పోతున్నప్పుడు అవి ఏమైనా ప్లే అనేవి అవుతూ ఉంటాయి. ఈ విధంగా అవి ప్లే అనేది వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. వీటికైతే రోలర్స్, we bush ఇవన్నీ బాగానే ఉన్నాయి.
మన వెహికల్కి ఇంజిన్ నుంచి తర్వాత బ్యాక్ సైడ్ వీల్కి బెల్ట్ అనేది వస్తుంది. ఆ బెల్ట్ ఏమన్నా పోయిందనేసి చెక్ చేసుకోవాలి. మనకి ఓన్లీ వైబ్రేషన్ స్మూత్నెస్ కోసం మాత్రమే చెప్తున్నాను. ఈ వీడియో మీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్రంట్ ఇంజిన్ నుంచి సపోర్టు బెల్ట్ మాత్రమే ఉంటుంది. వీటిలో ఏమన్నా ఇది క్లచ్ బేరింగ్స్, క్లచ్ ఏమన్నా నైస్ అయిపోయినా, తర్వాత క్లచ్లో బేరింగ్స్ ఏమన్నా పోయినా మనకి రన్నింగ్లో ఈ విధంగా పోతున్నప్పుడు వైబ్రేషన్ అనేది వస్తుంది, గర్ర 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 అనేసి. ఆ విధంగా మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్నారు, మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. అవి ఏమన్నా నైస్ అయిపోయినా, తర్వాత రోలర్స్ ఏమన్నా పోయినా, we bush ఏమన్నా ప్లే వచ్చినా, తర్వాత ఈ క్లచ్ బేరింగ్స్ ఏమన్నా పోయినా, ఈ క్లచ్ లైనింగ్స్ అనేవి నైస్ అయిపోయినా మన వెహికల్ అనేది స్మూత్నెస్ అనేది తగ్గిపోతుంది. స్మూత్నెస్ అంటే ఇప్పుడు చెప్పాను కదా, గర్ గర్ గర్ర ఆ విధంగా, లేదంటే వైబ్రేషన్ గుర్ర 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 ఆ విధంగా రన్నింగ్ అనేసి ఉంటుంది. మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాను. ఆ విధంగా మీ వెహికల్ ఏమైనా ఉంటే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే వెహికల్ అయితే మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, ఏ విధంగా లోపల రన్నింగ్ అనేది అవుతుందో మీరే ఈ వీడియో రూపంలో చూడొచ్చు. మీకేమన్నా డౌట్స్ ఉంటే యాక్టివా 4G 5G ఇప్పుడైతే స్టార్ట్ చేశాను చూడండి. ఇప్పుడు స్మూత్నెస్ ఉంటుంది. ఈ విధంగా రన్నింగ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఏమిటి, క్లచ్లు అనేది తర్వాత నీట్గా ఫిట్టింగ్ అనేది చేసిన తర్వాత మనకి సౌండ్ అనేది స్మూత్నెస్ అనేది తెలుస్తుంది. ఇప్పుడే మీరే చూసారు, సౌండ్ కూడా నార్మల్గా అయితే వచ్చింది. ఇది ర్యాంప్ మీద ఉంది కాబట్టి అది ర్యాంప్ కూడా వైబ్రేషన్ వస్తూ ఉంటుంది కాబట్టి మీకు సౌండ్ అనేది కొంచెం తెలిసి ఉంటుంది, కొంచెం అబ్జర్వ్ చేసే కాదు. ఈ విధంగా తర్వాత ఈ క్లచ్ కిక్కర్ కూడా నీట్గా ఫ్రీ చేసిన తర్వాత నీట్గా ఫిట్ చేసి ఒకసారి స్టార్ట్ చేస్తే వెహికల్ ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు చాలా స్మూత్గా ఉండాలి. ఒకసారి డ్రైవ్ చేస్తేనే తెలుస్తుంది. ఒకసారి మనము సర్వీస్ ఇచ్చినాక ఎలా ఉంది, సర్వీస్ అయిపోయినాక ఎలాగుంది అనేసి డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది. ఒకసారి మీరైతే ఈ విధంగా ట్రై చేయండి, 100కి 100% స్మూత్నెస్ అనేది వస్తుంది మీ వెహికల్కి అనేది. ఇప్పుడు మీకు ఈ వీడియో చెప్పినాను కదా, ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఈ విధంగా మీ వెహికల్ యాక్టివా 4G 6G ఏ మోడల్ వెహికల్కైనా, యాక్టివా మోటార్స్ ఇవి స్కూటర్ మోడల్స్కి అన్నిటికీ ఏ మోడల్ వెహికల్ అయినా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. సబ్స్క్రైబ్.